అపాత్రుడికి వరం. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం రంగడు అని ఒక అతను ఉన్నాడు. అతనికి ఏ పని చేత కాదు, ఉత్త గాలికి తిరిగే జులాయి. ఇంకా అతను ఏ చదువు కూడా అబ్బలేదు. ఇంకా వాళ్ళ అమ్మ వడలు వేస్తూ అతన్ని పోషిస్తూ ఉండేది, ఇల్లు కూడా గడుపుతూ ఉండేది. రంగడు వాళ్ళ అమ్మకి ఆ వడలలో అయినా వడలేయడంలో అయినా సహాయం చేస్తాడేమో అనుకుంటే వచ్చిన వాళ్ళతో, వడలు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళతో గొడవలు పెట్టుకుంటూ ఉండేవాడు. ఇంకా వాళ్ళ అమ్మకి ఓపిక నశించి, నువ్వు దేనికి పనికిరావు, నీకు చదువు అప్పదు, ఏది చేత కాదు, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అని ఇంట్లోంచి గెంటేస్తుంది. ఇంకా రంగడికి పౌరుషం పుట్టుకొచ్చి, సరే పోతాను, నేను నా తెలివితేటలు ఏంటో నీకు నిరూపిస్తాను అని చెప్పి ఇంట్లోంచి బయటికి వచ్చేస్తాడు. ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఊరి అవతల ఉన్న ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ అడవిలోకి ఇప్పటి వరకు ఎవ్వరూ వెళ్ళలేదు, ఒక్క మనిషి కూడా లేడు అక్కడ. ఎంతో కాలం నుంచి ఎవరు వెళ్ళలేదు. ఇంకా అక్కడ రంగడికి కాస్త భయం వేసినా కూడా నాకు తెలివితేటలున్నాయి, నేను ధైర్యవంతుని అని తనకి తను నచ్చ చెప్పుకొని అలా వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా వెళ్తూ ఉన్నాక ఒక చెట్టు కనిపిస్తుంది. కాస్త విశ్రాంతి తీసుకుందామని ఆ చెట్టు మీదకి ఎక్కి కూర్చుంటాడు. ఇంకా అలా చెట్టు మీదకి ఎక్కి కూర్చొని తన తెలివితేటలు ఎలాగైనా ఈ ఊర్లో వాళ్ళందరికీ, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరికీ నా తెలివితేటలు గుర్తించేలా చెయ్యాలి అని రంగడు అనుకుంటాడు. ఇంకా చెట్టు మీద ఒక భూతం కూడా ఉంది. ఆ భూతంని ఒక ఆ భూతంకి ఒక చెల్లెలు కూడా ఉంది. ఆ చెల్లెల్ని ఎవరో ఒక సీసాలో బంధించి ఆ సీసాని ఒకడు ఆ చెట్టు కింద ఉన్న మట్టిలో పూడ్చి పెడతాడు. ఇంకా ఆ భూతం దానంతట తానే ఆ సీసాని తవ్వి తీయలేదు కాబట్టి ఒక మనిషి కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది. కానీ ఆ అడవిలోకి ఎవరు రాలేదు. ఇంకా రంగడు వచ్చాడు. రంగడు వచ్చేసరికి ఆ భూతం రంగడితో ఇలా అంటుంది, ఓ నువ్వెవరు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని రంగని అడుగుతుంది. అప్పుడు రంగడు అది కూడా ఒక మనిషే అనుకున్నాడు. ఇంకా రంగడు చెప్తాడు, నేను చాలా తెలివైన వాడిని, నేను ఏ పనైనా చేయగలను అని. ఇంకా అప్పుడు ఆ భూతం, అవునా, నువ్వు అంత తెలివైన వాడివైతే నాకు ఒక చిన్న సహాయం చేయవా? ఇదిగో ఈ చెట్టు కింద ఒక సీసా ఉంది, దాన్ని బయటికి తీసియవా నా కోసం అని అడుగుతుంది. అప్పుడు రంగడు ఆ సరే అంటాడు. ఇంకా చెట్టు దిగి మట్టిని తన వేళ్ళతో తీస్తుంటాడు. కానీ కింద భూమిని గట్టిగా ఉంది. ఏం చేయాలో అర్థం కాదా కాక రంగడు, ఇక్కడ మట్టి చాలా గట్టిగా ఉంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ భూతం, నీ తెలివితేటల్ని వాడు అని అంటుంది. ఇంకప్పుడు రంగడు చుట్టూ చూస్తాడు. తనకి దూరంలో ఒక వెలుగు కనిపిస్తుంది. అప్పుడు రంగడు, అక్కడ ఏదో వెలుగు కనిపిస్తుంది, అక్కడ ఖచ్చితంగా మనుషులు ఉంటారు, నేను వెళ్ళి గుణపం తీసుకొస్తాను అక్కడికి వెళ్ళి అని చెప్తాడు. ఇంకా అలా రంగడు వెళ్తాడు వెలుగు ఉన్న వైపుకి. అలా వెలుగు ఉన్న వైపుకి వెళ్తే అక్కడ ఒక కోయగూడెం వాళ్ళ ఇల్లు ఉంటుంది, గుడిసె ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్తాడు. వెళ్ళి నాకు ఒక గుణపం కావాలి, దయచేసి ఇస్తారా అని అడుగుతాడు. ఇంకా వాళ్ళు నువ్వెవరు, ఇక్కడికి ఎలా వచ్చావు, ఆ గుణపం అంటే ఏంటో తెలీదు అని చెప్తాడు చెప్తారు ఆ కోయగూడెం దంపతులు. ఇంకా రంగడు అయ్యో మొదటిసారి నా అంచనా నిజమైంది, వీళ్ళేమో ఒక గుణపం ఇవ్వట్లేదు, ఏం చేయాలి అని అనుకుంటాడు. ఇంకా అప్పుడు ఆ కోయ దంపతులు ఇద్దరు రంగడిని తీసుకొని ఒక మునీశ్వరుడి దగ్గరికి వెళ్తారు. ఆ మునీశ్వరుడు రంగడి ముఖం చూడగానే తన గురించి మొత్తం తెలిసిపోతుంది, తను ఇప్పటి వరకు ఏం చేశాడు అని కూడా మొత్తం తెలిసిపోతుంది. ఇంకా అప్పుడు రంగడు ఆ మునీశ్వరుణ్ణి చూస్తాడు. ఇంకా మునీశ్వరుడు రంగడితో ఇలా అంటాడు, నువ్వు చాలా అమాయకుడివి నాయన, కోరుకో, నీకేం కోరిక కావాలో నేను నీకు నెరవేరుస్తాను. నువ్వు జీవితంలో బ్రతకడానికి ఏదో ఒక మంచి కోరిక కోరుకో, నేను నీకు వరం ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు రంగడు నాకు ప్రస్తుతానికి ఒక గుణపం కావాలి అని అడుగుతాడు. గుణపం కూడా ఇస్తానులే అని ఆ మునీశ్వరుడు ఒక గుణపంని రంగడికి ఇస్తాడు. ఇంకా నువ్వేది కోరుకుంటే అది నెరవేరుతుంది అని ఒక వరం కూడా ఇస్తాడు. ఇంకా రంగడు ఎంతో సంతోషించి ఆ గుణపం తీసుకొని చెట్టు దగ్గరికి బయలుదేరుతాడు. ఇంకా అలా చెట్టు దగ్గరికి వెళ్ళి తవ్వుతాడు. తవ్వితే సీసా బయటికి వస్తుంది. ఆ సీసాని తీసుకుంటాడు రంగడు. తీసుకొని ఆ భూతంని అడుగుతాడు ఏం చేయాలి అని. అప్పుడు భూతం దాన్ని పలగొట్టు తొందరగా అని చెప్తుంది. ఇంకా అప్పుడు రంగడు నేనేమన్నా తెలివితేటలు లేని వాడిని అనుకుంటున్నావా, ఎంత కష్టపడి దీన్ని తీసి పలగొట్టడానికా అని అంటాడు. అప్పుడు భూతం దాని లోపల బంగారం ఉంది, నువ్వు దాన్ని పలగొట్టావనుకో సగం బంగారం నీకు, సగం బంగారం నాకు అని భూతం చెప్తుంది. అప్పుడు రంగడు సీసాన్ని పలగొడతాడు. అప్పుడు గట్టిగా శబ్దం వచ్చి అక్కడి నుంచి ఆ భూతం వాళ్ళ చెల్లెలు బయటికి వస్తుంది. అది కూడా ఒక భూతమే, కానీ రంగడికి కనిపించదు. ఇంకా అప్పుడు రంగడు ఆ తూచ్ తూచ్, నువ్వు నాకు అబద్ధం చెప్పావు, ఇక్కడ బంగారం లేదు ఏమి లేదు, నా బంగారం ఎక్కడుంది అని అంటాడు. ఇంకా అప్పుడు భూతం పైనుంచి కొన్ని బంగారు నాణాలని విసిరేస్తుంది. ఇంకా అప్పుడు రంగడు దాన్ని చూసి సంతోషించి వాటిని ఏరుకుంటాడు. ఏరుకొని ఇవి నేను మా అమ్మకి చూపిస్తాను, నా తెలివితే నా తెలివితేటలతో సంపాదించినవి అని మా అమ్మకి ఇస్తాను అని రంగడు ఎంతో సంతోషించి నాణాలని తీసుకొని వాళ్ళ ఊరికి బయలుదేరుతుంటాడు. ఇంకా అప్పుడు వర్షం పడుతుంది. ఇంకా రంగడికి చిరాకు వేస్తుంది, వర్షంలో ఇంకెంత దూరం వెళ్ళాలా దేవుడా అని. అప్పుడు రంగడికి ఆ మునీశ్వరుడు ఇచ్చిన వరం గుర్తుకొస్తుంది. ఇంకా అప్పుడు వెంటనే రంగడు ముందు వెనక ఏది ఆలోచించకుండా నేనుంటున్న దేశంలో అసలు వర్షమే పడకూడదు అని కోరుకుంటాడు. ఇంకా అంతే, వర్షం ఆగిపోతుంది. ఇంకా తర్వాత రంగడు తన ఇంటికి వెళ్తాడు. వాళ్ళ అమ్మకి బంగారు నాణాలు ఇస్తాడు. తను చేసిన సాహసాలను మొత్తం చెప్తాడు. ఇంకా తను వర్షం పడొద్దు అని కోరుకున్న విషయం కూడా చెప్తాడు. వాళ్ళ అమ్మ మొదట్లో నమ్మలేదు. ఆ నా కొడుకు తిక్కలోడు, వీడికి ఏంటి అని చెప్తున్నాడు, నిద్రపోయి ఏదన్నా కలగనింటాడులే అని అనుకుంటాడు అనుకుంటుంది వాళ్ళమ్మ. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒక సంవత్సరం గడిచిపోతుంది. సంవత్సరం రోజుల తర్వాత అసలు వాళ్ళ దేశంలో వర్షమే పడలేదు.
ఇంకా అప్పుడు వాళ్ళ అమ్మకి అనుమానం వస్తుంది, వామ్మో నా కొడుకు చెప్పింది నిజమేనా ఏంటి అని. ఇంకా ఆ దేశంలో ఆ దేశం చాలా ధనవంతమైన దేశం, రాజు చాలా మంచివాడు, ఇంకా ఎన్నో ధనం కూడా ఉంటుంది ఆ దేశంలో. ఇంకా రాజు ఆ రాజ్య ప్రజల ధనంతో పక్క దేశాల నుంచి వేరే దేశాల నుంచి ఆహారాన్ని తెప్పించి ఈ దేశంలో ఉన్న వారికి ఇస్తుంటారు. అలా ఒక సంవత్సరం గడిపేస్తారు, వర్షాలు పడకపోయినా పంటలు పండకపోయినా. ఇంకా ఇలా ఇంకొక సంవత్సరం గడిచిపోతుంది. ఇంకొక సంవత్సరం గడిచాక అయినా కూడా వర్షం పడలేదు. ఇంకా రంగడు వాళ్ళమ్మ నా కొడుకు వల్లనే ఇదంతా అని నిశ్చయించుకొని తన కొడుకుని వెంట పెట్టుకొని ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్తూ బయలుదేరుతుంది. అలా బయలుదేరితే అక్కడ మునీశ్వరుడు లేడు. ఇంకా ఆ కోయ దంపతులని కూడా అడుగుతుంది, ఆ మునీశ్వరుడు ఎక్కడా అని. కానీ వాళ్ళు కూడా ఏమో అతను ఎక్కడికి వెళ్ళాడో మాకు తెలీదు అని చెప్తారు. ఇంకా రంగడు వాళ్ళ అమ్మ చేసేదేమి లేక రాజు దగ్గరికి వెళ్దాం అనుకుంటుంది. ఇంకా అలా రాజుగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ రాజుతో ఇలా చెప్తుంది, ఓ మహారాజా, మీరు నా కొడుకుకి అభయం ఇస్తానంటే నేను మీకు ఒకటి చెప్తాను. వర్షం ఎందుకు పడట్లేదో మన రాజ్యంలో చెప్తాను. ఇంకా వర్షం పడాలంటే ఏం చేయాలో అనే మార్గం కూడా నాకు తెలుసు అని రంగడు వాళ్ళమ్మ చెప్తుంది. ఇంకా రాజు సరే నేను నీ కొడుకుకి అభయం ఇస్తున్నాను, ఇప్పుడు చెప్పు అంటాడు. ఇంకా రంగడు వాళ్ళమ్మ జరిగింది మొత్తం రాజుకి చెప్తుంది. ఇంకా రాజు మంత్రితో అడుగుతాడు, మంత్రి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? సరే ఎలాగో మాట ఇచ్చాను, ఇంకా మాటను వదులుకొని ఈ పిచ్చివాడిని చంపేయాలా, లేదా మన ఈ పిచ్చివానితో ఏం చేయాలి? ఇప్పుడు వర్షం పడాలంటే ఏం చేయాలి మీరే చెప్పండి అని రంగ రంగడు చేసిన పనిని ఏం చేయాలి అని మంత్రిని అడుగుతాడు రాజు. అప్పుడు మంత్రి బాగా ఆలోచించి, మహారాజా మీ పేరుని ఎందుకు చెడగొట్టుకుంటారు? మీరు అలా మాటిచ్చి తప్పుతారా? మీరు ఒక పని చేయండి, ఇప్పుడు ఇతని వల్ల మీరు ఎంతో గొప్ప చక్రవర్తి అవుతారు అని ఒక మంచి ఉపాయం చెప్తాడు మంత్రి. అప్పుడు మంత్రి ఇలా చెప్తాడు, మీరు ఒక పని చేయండి మహారాజా, కొన్ని దేశాలు ఉంటాయి కదా, వేరే వేరే దేశాలు, మీరు స్వాధీనం చేసుకోవాలనుకుంటున్న దేశాలు, అప్పుడు అక్కడికి ఈ రంగడిని పంపియండి, అక్కడ వర్షాలు పడక కరువు వస్తుంది, ఇంకా దేశాలు మనకి సులువుగా లొంగిపోతాయి, అప్పుడు మీరే చక్రవర్తి అయిపోవచ్చు, ఇంకా ఇక్కడ కూడా మంచిగా వరవానలు పడతాయి అని మంత్రి చెప్తాడు. ఇంకా మంత్రి చెప్పిన మంచి ఉపాయంకి రాజు ఎంతో సంతోషించి అలాగే చేస్తాడు. రంగడిని వేరే దేశాలకి వేరే రాజ్యాలకి పంపించేస్తాడు. ఇంకా తర్వాత వేరే దేశాల రాజులందరూ ఈ రాజు దగ్గరికి లొంగిపోతారు, మా వల్ల కాదు ఇంకా అని. ఇంకా తర్వాత ఈ రాజు గొప్ప చక్రవర్తి అవుతాడు. కానీ తర్వాత ఈ రాజుకి ఇంకొక సమస్య వచ్చింది. ఇప్పుడు అన్నీ తన రాజ్యాలే, తన దేశాలే, తన దేశమే ఇదంతా. ఇప్పుడు ఇక్కడ రంగడు ఉన్నాడు, వర్షం పడదు, ఏం చెయ్యాలి అని రాజు అనుకుంటాడు. మంత్రిని కూడా అడుగుతాడు. అప్పుడు మంత్రి ఇలా చెప్తాడు, ఆ మహారాజా మీరు ఒక చిన్న గ్రామంని వదిలిపెట్టేసేయండి, అది రంగడికి ఇచ్చేయండి. ఆ చిన్న గ్రామంకి ఒక రాజ్య ఒక రాజ్యంగా చేయండి, ఒక దేశంలా చేయండి, ఆ దేశానికి రంగడిని రాజుగా చేసేయండి. అప్పుడు తను ఉన్న రా చిన్న ఊరిలో ఎలాగో వర్షం పడదు, ఇంకా వాళ్ళు బ్రతకడానికి మన కోశాగారం నుంచే కాస్త ధనం ఇద్దాము, ఏమైతుంది, ఇన్ని రాజ్యాల నుంచి ఇన్ని దేశాలు మనం అయిపోయాయి కదా, ఆ చిన్న గ్రామంకి మనం ఎంత డబ్బునైనా ఇవ్వచ్చు అని మంత్రి చెప్తాడు. ఇంకా రాజు మంత్రిని ఎంతో మెచ్చుకొని రంగడికి పట్టాభిషేకం చేసేస్తాడు ఒక చిన్న గ్రామంకి రాజుగా. ఇంకా చిన్న గ్రామంని ఒక స ఒక వేరే వేరే దేశంగా ప్రకటిస్తాడు రాజు. ఇంకా మంచిగా విలాసంగా బ్రతకాలి, హాయిగా జీవితాన్ని సంతోషించాలి అనుకునే వాళ్ళు రంగడి దేశానికి వెళ్ళి హాయిగా ఉండేవారు. ఇంకా రాజు ఏమో రంగడి దేశానికి కావాల్సిన డబ్బుని కూడా పంపిస్తూ ఉండేవారు. ఇంకా విలాసాలకి ఆ రా రాజ్యం రంగడి రాజ్యం బాగా ప్రసిద్ధి చెందింది. ఇంకా రాజు ఇలా అనుకుంటాడు, ఒక అపాత్రుడికి ఇచ్చిన వరమే ఈ రాజ్యం అని అనుకుంటాడు రాజు కూడా. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే మనకి దేవుడు ఎంత వరం ఇచ్చినా ఒక్కొక్కసారి మన చుట్టూ ఎంత బాగున్నా కూడా మన తెలివి చాలా ముఖ్యం. అది సరిగ్గా లేకపోతే మన దగ్గర ఎన్ని ఉన్నా వృధానే. కాబట్టి మీరు కూడా మంచిగా ఉండండి, మీ తెలివిని ఉపయోగించి మంచి నిర్ణయాలే తీసుకోండి జీవితంలో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ అవుతండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.